Hi guys, welcome back to NavaCHAITANYA competitive exams YouTube channel. మన ఛానల్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న content videos, science, social, maths ఇటువంటి అన్ని సబ్జెక్టులన్నింటినీ కూడా చాప్టర్ వైజ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి. అదేవిధంగా మన యాప్లో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి యాప్లో ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి, వాటి డీటెయిల్స్ అనేవి తెలుసుకొని పర్చేస్ చేయండి. ఓకే, ఈరోజు మనం ఆరో తరగతిలో ఆఖరి పాఠమైన నిష్పత్తి మరియు అనుపాతం, అనులోమానుపాతం కాదండి అనుపాతం, నిష్పత్తి మరియు అనుపాతం అనే టాపిక్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇందులో ఉన్న ప్రశ్నలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒక తరగతిలో మొదటి ప్రశ్న చూడు. ఒక తరగతిలో ఇరవై మంది బాలికలు మరియు పదిహేను మంది బాలురు ఉన్నారు. బాలికల సంఖ్య మరియు బాలుర సంఖ్య యొక్క నిష్పత్తి ఎంత? ఇరవై మంది బాలికలు ఉన్నారు. వాడు అడిగిన ఆర్డర్ ఎలాగ చూడండి, బాలికల సంఖ్య బాలుర సంఖ్య ఆర్డర్ చూసుకోవాలి. ముందు బాలికలే ఇచ్చాడు, నో ప్రాబ్లం. ఇరవై ఈస్టు పదిహేను, ఇరవైకి పదిహేనుకి మధ్యలో రేషియో కావాలి. ఇరవై ఈస్టు పదిహేను అంటే ఇరవై ఐదు ఎక్కువ దీంట్లో నాలుగు సార్లు, దీంట్లో మూడు సార్లు. సో ఫోర్ is to three, నాలుగు is to మూడు అనేది నిష్పత్తి అవుతుంది. అదేవిధంగా అక్కడే బి బి క్వశ్చన్ చూడండి. తరగతిలోని మొత్తం బాలికల సంఖ్యకు విద్యార్థుల సంఖ్య యొక్క నిష్పత్తి ఎంత? మొత్తం బాలికల సంఖ్య అంటే బాలికలు ఎంతమంది? బాలికలేమో ఇరవై మంది బాలికలు చెప్పాడు ముందుగానే, ఈస్టు. మొత్తం విద్యార్థులు అంటే ముప్పై ఐదు మంది, ముప్పై ఐదు మంది కాబట్టి మళ్ళీ ఐదో ఎక్కమే, దీంట్లో నాలుగు సార్లు, అదేవిధంగా దీంట్లో ఏడు ఐదులు ముప్పై ఐదు, నాలుగు ఈస్టు ఏడుగా వచ్చింది. అర్థమైందండి? ఈ విధంగా ప్రశ్నకి ఆన్సర్ చేయాలి. ఓకే, రెండో ప్రశ్న చూడండి. ఇచ్చిన ప్రశ్నల నుంచే ఆన్సర్ ఉండిద్ది, చాలా ఈజీగా సులభంగా ఉంటాయి. ఒక తరగతిలోని ముప్పై మంది విద్యార్థుల్లో ఆరు మంది ఫుట్బాల్, పన్నెండు మంది క్రికెట్, మిగిలిన వారు టెన్నిస్ ఆడతారు. మొత్తం ముప్పై మంది ఉన్నారు. అందులో ఆరుగురు ఫుట్బాల్ ఆడతారు, పన్నెండు మంది క్రికెట్ ఆడతారు, సారీ క్రికెట్ పన్నెండు మంది ఆడతారు, మిగిలిన వారు టెన్నిస్ ఆడతారు. మిగిలిన వారు టెన్నిస్ ఆడతారంటే ఇప్పుడు టెన్నిస్ ఎంతమంది ఆడతారు? పన్నెండు ఆరు పద్దెనిమిది, ముప్పై రావాలంటే ఇంకా పన్నెండు ఉన్నారు. ఓకేనండి, ఇప్పుడు అర్థమైంది కదా. డివైడ్ చేసేసుకున్నాం. ఫుట్బాల్ను ఇష్టపడే విద్యార్థుల సంఖ్య మరియు టెన్నిస్ను ఇష్టపడే విద్యార్థుల సంఖ్య. ఫుట్బాల్ని ఆరు మంది ఇష్టపడతారు, అదేవిధంగా టెన్నిస్ను పన్నెండు మంది ఇష్టపడతారు. ఆరో ఎక్కం ఆరులో ఒకసారి, అదేవిధంగా పన్నెండులో రెండు సార్లు, ఒకటి ఇష్టు రెండు. ఫస్ట్ బిట్కి ఆన్సర్ అయిపోయింది. ఇప్పుడు ఇదే దాన్ని రెండో దాంట్లో చేద్దాం.
క్రికెట్ను ఇష్టపడే విద్యార్థుల సంఖ్య సంఖ్య మొత్తం విద్యార్థుల సంఖ్య. క్రికెట్ను ఇష్టపడేది ఎంతమంది? ఇది క్రికెట్ని ఇష్టపడేది పన్నెండు మంది అని రాసుకున్నాం కదా. సో పన్నెండు మంది క్రికెట్ని ఇష్టపడతారు, బీబిట్ ఆన్సరు. పన్నెండు మంది క్రికెట్ని ఇష్టపడతారు. అదేవిధంగా మొత్తం మంది విద్యార్థులు ప ముప్పై మంది. ఆరో ఎక్కువ దీంట్లో రెండు సార్లు, దీంట్లో ఐదు సార్లు, అంటే ముప్పైలో ఐదు సార్లు, రెండు ఇష్టు ఐదుగా వచ్చింది ఆన్సర్. అర్థమవుతుందండి? జస్ట్ ఏది ఇచ్చారో కొంచెం జాగ్రత్తగా చూసి ఆ జాగ్రత్తలో నుంచి చక్కగా ఎలిమినేట్ చేసుకుంటూ ఆన్సర్లు పెట్టేయటమే. ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూడండి. హమీద్ మరియు అఖ్తర్ ఒక గంటలో ప్రయాణించిన దూరం తొమ్మిది కిలోమీటర్లు మరియు పన్నెండు కిలోమీటర్లు. హమీద్ యొక్క వేగానికి అఖ్తర్ యొక్క వేగానికి గల నిష్పత్తి ఎంత? ఓకే, ఇప్పుడు ఇక్కడ హమీదు అఖ్తరు ప్రయాణించిన దూరాలు ఇచ్చారండి. ఎంతనిచ్చారు? నైన్ is to twelve అని ఇచ్చారు. నైన్ is to twelve అని ఇస్తే హమీద్ యొక్క హమీదు ఒక గంటలో ప్రయాణించిన దూరం తొమ్మిది కిలోమీటర్లు, అలాగే అఖ్తర్ ప్రయాణించిన దూరం పన్నెండు కిలోమీటర్లు. ఎంత వేగంగా ప్రయాణిస్తే అంత ఎక్కువ దూరాన్ని రీచ్ చేయగలదు కాబట్టి ఇది మూడు ఇష్టు నాలుగు అవుతుందండి. మూడు యొక్క మూడు ఇష్టు నాలుగు సార్లు క్యాన్సిల్ అవుతుంది. అయిపోయింది ఆన్సర్. హమీదు అఖ్తరు గంటలో ప్రయాణించిన దూరం. ఇప్పుడు ఎంత దూరం ప్రయాణించారో వాటి యొక్క నిష్పత్తే వాటి యొక్క వేగాల నిష్పత్తి అవుతుంది. అర్థమైందండి? ఎక్కువ వేగ అనులోమానుపాతంలో ఉన్నాయి కాబట్టి మనం వాటిని ఏం చేంజ్ చేయాలి. అదే కనుక దూరం ఇచ్చి కాలం కనుక చేయమన్నాడు అనుకో, అప్పుడు విలోమానుపాతంలో ఉంటాయి కాబట్టి మార్పు చేసేవాడిని. సరే, ఆ లెక్క వచ్చినప్పుడు చూద్దాం. పదిహేను బై పద్దెనిమిది ఈక్వల్ టు డాష్ బై ఆరు is equal to ఎలా ఇచ్చారంటే పదిహేను బై పద్దెనిమిది ఈక్వల్ టు డాష్ బై ఆరు. మనం ఆల్రెడీ ఇటువంటి ఒక టాపిక్ చేసామండి. పద్దెనిమిది ఆరుగా అయిందంటే దీన్ని మూడుతో భాగిస్తున్నాడు కాబట్టి నువ్వు పదిహేనుని మూడుతో భాగిస్తే ఎంత వచ్చిద్ది? ఐదు అనేది వచ్చిద్ది. ఆన్సర్ ఎంత ఇక్కడ? ఐదు. That is equal to ఐదు పది అయ్యింది. ఐదు ఎప్పుడు పది అయింది? ఇంటూ రెండుతో చేసినప్పుడు. సో ఆరును కూడా ఇంటూ రెండుతో చేస్తే ఇక్కడ వచ్చే ఆన్సర్ పన్నెండు. That is equal to పన్నెండు మళ్ళీ ఎక్కడ ఎంత అయింది లాస్ట్లో? ముప్పై ఆరు అయింది. అంటే ఇంటూ మూడు పన్నెండు ముప్పై ఆరు కాబట్టి పదిని కూడా ఇంటూ మూడు చేస్తే ఇక్కడ ముప్పై వస్తుంది. తుల్య నిష్పత్తుల తుల్య నిష్పత్తుల అంటే చేయొచ్చు. తుల్య నిష్పత్తి కావాలంటే హ్యాపీగా తుల్య నిష్పత్తి చేయొచ్చండి. అయితే ఇక్కడ తుల్య నిష్పత్తులు అంటే మొత్తం అన్నీ కూడా ఫ్రాక్షన్స్ ఈక్వల్గా ఉండాలని పాయింట్ అర్థమవుతుందండి. ఇప్పుడు పదిహేను బై పద్దెనిమిది ఉందనుకో, పదిహేను బై నాకు ఇక్కడ మొత్తం వచ్చిన ఫ్రాక్షన్స్ రాస్తున్నా చూడండి. ఒకటి పదిహేను బై పద్దెనిమిది, మరొకటి ఐదు బై ఆరు, మరొకటి పది బై పన్నెండు, మరొకటి ఇరవై ఐదు బై ముప్పై. ఓకే, ఇవన్నీ ఉన్నప్పుడు ఐదో ఎక్కం సారీ మూడో ఎక్కం పదిహేనులో ఐదు సార్లు, పద్దెనిమిదిలో ఆరు సార్లు. అదే ఐదో ఎక్కం సారీ ఇంకా ఏం క్యాన్సిల్ అవ్వదు దాంట్లో. రెండో ఎక్కం మాత్రం ఐదు సార్లు ఆరు సార్లు, దీంట్లో ఐదో ఎక్కం ఐదు సార్లు ఆరు సార్లు, అన్నీ కూడా ఐదు బై ఆరు ఐదు బై ఆరే వచ్చాయి కాబట్టి అన్నీ కూడా ఏ నిష్పత్తులు? తుల్య నిష్పత్తులే. ఓకేనా? నెక్స్ట్ ప్రశ్న చూడు, ఈ క్రింది వాటి నిష్పత్తిని కనుగొనండి. అసలు నేను ఒక రెండు చెప్తాను, ఆ తర్వాత మీకు చేయండి. ఎనభై ఒకటి అంటండి, అలాగే నూట ఎనిమిది అండి. ఈ రెండిట్లోనూ తొమ్మిదో ఏకం క్యాన్సిల్ అవుతుందండి. తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి, తొమ్మిది తొమ్మిది రెండు తొమ్మిదిల పద్దెనిమిది, అంటే తొమ్మిది బై పన్నెండు. మళ్ళీ మూడో ఏకం కూడా క్యాన్సిల్ అవుతుంది. మూ అంటే మొత్తం ఇంకా క్యాన్సిల్ అవుతే క్యాన్సిల్ చేయొచ్చు. మూడు మూడు తొమ్మిది, నాలుగు మూడు పన్నెండు అయిపోయిందా? మూడు బై నాలుగు అనేది వచ్చింది. వినపడుతుందండి? మొత్తం మీద ఎంతైనా సరే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ రెండో ప్రశ్న చూడండి, తొంభై మూడుకి అరవై మూడుకి అడిగాడు. తొంభై మూడుకి అరవై మూడుకి మీరు చేయండి. ముప్పై మూడు కిలోమీటర్లు నూట ఇరవై ఒకటి కిలోమీటర్లు చేయండి. ముప్పై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు చేయండి. వీటిమే ఇంకా ముప్పై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు అని, ముప్పై మూడు బై నూట ఇరవై ఒకటి అని. ఇవి సింప్లిఫై చేయాలి. ఇంకా చా ఎంత కుదిరితే అంతవరకు సింప్లిఫై చేయాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వాటి నిష్పత్తిని కనుగొనండి. ముప్పై నిమిషాలు గంట యాభై ఒకటి పాయింట్ ఐదు గంటలు అని ఇచ్చాడు. ఒక్క నిమిషం, గంట యాభై నిమిషాలు వేరు, నేనే చదువుదాం అనుకున్నా గంట యాభై నిమిషాలని. గంట యాభై నిమిషాలు అది వేరు, ఒకటి పాయింట్ ఐదు గంటలు వేరు. ఒకటి పాయింట్ ఐదు గంటలు అంటే ఒకటిన్నర గంటలు. ఎప్పుడైనా పాయింట్ ఫైవ్ అని కనపడితే అది అరగా తీసుకోవాలి. సో ఒకటిన్నర గంటలు కాబట్టి ఎన్ని నిమిషాలో చూద్దాం. గంటకి అరవై నిమిషాలు, ఇంకొక అరగంటకి ముప్పై నిమిషాలు, మొత్తం మీద మీకు తొంభై నిమిషాలు అండి. అంటే ఒకటి పాయింట్ ఐదు గంటలు అంటే ఎంతండి? తొంభై నిమిషాలు. సో తొంభై నిమిషాలు అయితే నేను ఇంటర్వ్యూ చేయట్లేదు, డైరెక్ట్గా వేస్తాను, మీరు వేయొచ్చు. ఇక్కడ ముప్పై నిమిషాలకి ఇక్కడ తొంభై నిమిషాలకి రెండు నిమిషాల్లో అన్నా మార్చాలి. నిష్పత్తి అంటే ఏంటంటే సమాన భాగాహార పద్ధతిలో సమాన రాసులను పోల్చే విధానాన్నే నిష్పత్తి అంటారు. అర్థమైందండి? భాగాహార పద్ధతిలో సమాన రాసులను పోల్చే విధానాన్నే నిష్పత్తి అంటారు. ఇక్కడ సమాన రాసులు మాత్రమే ఉండాలి. అంటే ఇక్కడ నిమిషాలు ఉంటే ఇక్కడ కూడా నిమిషాలు ఉండాలి, ఇక్కడ గంటలు ఉంటే ఇక్కడ కూడా గంటలు ఉండాలి. అర్థమైందండి? ఓకే, మూడు ఎక్కం ఒకసారి, దీంట్లో మూడు సార్లు ఒకటి బై మూడు అనేది మీకు కావాల్సిన ఆన్సర్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, నలభై సెంటీమీటర్లు ఒకటి పాయింట్ ఐదు మీటర్లు. నేను ఎప్పుడే చెప్పా పాయింట్ ఫైవ్ అంటే అర అని, అంటే ఒకటిన్నర మీటర్లు. ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు? వంద సెంటీమీటర్లు. అర అర మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు? యాభై సెంటీమీటర్లు. మొత్తం మీద ఎన్ని సెంటీమీటర్లు? నూట యాభై సెంటీమీటర్లు. అంటే నలభై సెంటీమీటర్లకి నూట యాభై సెంటీమీటర్లకి క్యాన్సిల్ చేస్తే నాలుగు బై పదిహేను మిగిలింది, అదే రాసే నాలుగు బై పదిహేను అయిపోయిందా? Very good. ఇది నువ్వు చేయాలి. మూడో క్వశ్చన్ చూడండి, చాలా ఈజీగా కనిపిస్తుంది నాకైతే. యాభై ఐదు పైసలు రూపాయి. యాభై రూపాయికి ఎన్ని పైసలు చెప్పు? వంద పైసలు. ఆన్సర్ ఎంతో, ఫైనల్ ఆన్సర్ ఎంతో మీరు చేయండి, నేను అవజేయలే ఇంకా లెక్కని. సో ఆన్సర్ అయితే మీరు చేసి కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఐదు వందల మిల్లీ లీటర్లు రెండు లీటర్లు. లీటర్కి ఎన్ని మిల్లీ లీటర్లు? వెయ్యి మిల్లీ లీటర్లు. రెండు లీటర్లకు ఎన్ని మిల్లీ లీటర్లు? రెండు వేల మిల్లీ లీటర్లు. ఐదు వందల మిల్లీ లీటర్లు అదేవిధంగా రెండు వంద రెండు వేల మిల్లీ లీటర్లకి రేషియో కనిపెట్టి మాకు చెప్పాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక సంవత్సరంలో సీమ లక్ష యాభై వేలు సంపాదిస్తుంది మరియు యాభై వేలు ఆదా చేసింది. వీటిని నిష్పత్తి కనుక్కోండి. సీమ సంపాదించే డబ్బుతో పాటు ఆమె పొదుపు చేసే డబ్బు కూడా నిష్పత్తిలో రాయాలంట. ఇప్పుడు చూడండి, లక్ష యాభై వేలు సంపాదిస్తుంది, ఎంత ఆదా చేస్తుంది? యాభై వేలు ఆదా ఆదా చేస్తుంది. లక్ష యాభై వేలకి యాభై వేలకి మధ్యలో రేషియో రాయాలంట. ఇక్కడ నాలుగు సున్నాలు ఇక్కడ నాలుగు సున్నాలు క్యాన్సిల్ అయిపోయినాయండి. ఇక్కడ నాలుగు సున్నాలు ఇక్కడ నాలుగు సున్నాలు క్యాన్సిల్ అయిపోతే ఐదు ఎక్కం దీంట్లో మూడు సార్లు, దీంట్లో ఒకసారి కాబట్టి మూడు ఇష్టు ఒకటి. ఆన్సర్ ఎంతండి? మూడు ఇష్టు ఒకటి. ఐదు ఎక్కం దీంట్లో మూడు సార్లు అండి, ఐదులో ఒకసారి కదా. మూడు ఇష్టు ఒకటి అనేది రేషియో అవుతుంది. అర్థమైందా? ఆ తర్వాత రెండో ప్రశ్న చూడండి. అక్కడే ఆమె పొదుపు చేసే డబ్బుకు ఖర్చు చేసే డబ్బుకు లక్ యాభై వేలే పొదుపు చేస్తుంది. ఫస్ట్ ఇచ్చింది ఫస్ట్ రాసుకోవాలి న్యూమరేటర్లో, తర్వాత ఇచ్చింది ఖర్చు చేసే డబ్బుకు రేషియో. ఖర్చు ఎంత చేస్తున్నప్పుడు లక్ష యాభై వేలు యాభై వేలు పొదుపు చేస్తే లక్ష రూపాయలు పొదుపు చేస్తుంది. ఆ నాలుగు సున్నాలు ఈ నాలుగు సున్నాలు క్యాన్సిల్ అయిపోతే ఐదో ఎక్కం ఐదులో ఒకసారి, పదిలో రెండు సార్లు కాబట్టి ఆన్సర్ అయితే ఒకటి ఇష్టు ఒకటి ఇష్టు రెండు, ఒకటి ఇష్టు రెండు అనేది మనకి ఆమె ఆమె పొదుపు చేసిన డబ్బుకి ఖర్చు చేసిన డబ్బుకి మధ్యలో ఉన్న నిష్పత్తి అయింది. ఆ తర్వాత ప్రశ్న, మూడు వేల మూడు వందల మంది విద్యార్థులను ఒక స్కూల్లో నూట రెండు మంది టీచర్లు ఉన్నారు. టీచర్ల సంఖ్య మరియు విద్యార్థుల సంఖ్య యొక్క నిష్పత్తి కనుగొనండి అన్నాడు. చాలా ఈజీ. మూడు వేల మూడు వందల మంది ఉన్న ఫస్ట్ ఎవరిదే ఇక్కడ చూడండి, విద్యార్థులది క్వశ్చన్లో విద్యార్థులు ఫస్ట్ ఇచ్చాడు, టీచర్లు నెక్స్ట్ ఇచ్చాడు. కానీ లెక్కలో అడిగిన విధానం ఏంటి? టీచర్ల సంఖ్య మరియు విద్యార్థుల సంఖ్య నిష్పత్తి. అంటే ముందు టీచర్లు ఉండాలి. టీచర్లు ఎంతమంది? నూట రెండు మంది. అలాగే విద్యార్థులు ఎంతమంది? మూడు వేల మూడు వందల మంది. మూడు ఏకం క్యాన్సిల్ చేద్దాం. ఐదు రెండు సారీ మూడు ఏకం మూడు మూడు తొమ్మిది, నాలుగు మూడు పన్నెండు, పదకొండు మూడు ముప్పై మూడు, రెండు సున్నాలు. సో రెండో ఏకం పదిహేడు రెళ్ళ ముప్పై నాలుగు, రెండో ఏకం ఐదు రెళ్ళ పది, పదకొండులో పది అయిపోతే ఒకటి ఉంది, ఐదు రెళ్ళ పది. సో ఐదు వందల యాభై, పదిహేడు ఇష్టు ఐదు వందల యాభై. ఈ విధంగా లెక్క చేయాలి. ఏ ఆర్డర్లో ఇచ్చాడో ఆ ఆర్డర్లో మనం ఆన్సర్ చెప్పాలి, అంతేగాని క్వశ్చన్లో ఫస్ట్ వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి రేషియో రాసేయాలి, అలా చేస్తే రాంగ్ అయిపోతాం. ఓకేనా? ఒక కళాశాల నాలుగు వేల మూడు వందల ఇరవై మంది విద్యార్థుల్లో రెండు వేల మూడు వందల మంది బాలికలు.
వీటి నిష్పత్తి కనుగొనని కొన్ని ఇచ్చాడు. బాలికల సంఖ్యకు మొత్తం విద్యార్థుల సంఖ్యకు. ఓకే, బాలికల సంఖ్య రెండు వేల మూడు వందల మంది. మొత్తం విద్యార్థులు ఎంతమంది? టోటల్ స్టూడెంట్స్ నాలుగు వేల మూడు వందల ఇరవై మంది. వీటికి రేషియో రాయాలంట. రాసేద్దామండి. ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్. ఇందులో మూడు రెండు ఐదు, ఓకే రెండు ఎక్కువ కట్ చేద్దామండి. పదకొండు రెళ్ళ ఇరవై రెండు అంటే ఒకటి ఉంది పది, ఐదు రెళ్ళ పది, రెండు రెళ్ళ నాలుగు, ఇక్కడ ఎంత ఉంది ఇంకా పదమూడు, ఆరు రెళ్ళ పన్నెండు, మళ్ళీ ఆరు రెళ్ళ పన్నెండు. సో నూట పదిహేను ఈస్టు రెండు వందల అరవై ఆరు, నూట పదిహేను ఈస్టు రెండు వందల అరవై ఆరు అనేది మనకి ఉంది. ఇప్పుడు ఇదే విధంగా బి క్వశ్చన్ చూద్దాం చూడండి. బాలికల సంఖ్య నుండి బాలుర సంఖ్య. బాలికల సంఖ్య నుండి బాలుర సంఖ్య అంటే బాలికల సంఖ్య నుండి అంటే అది డినామినేటర్లో ఉండాలి. బాలుర సంఖ్య ఇది కొంచెం అర్థం చేసుకోండి. బాలికల సంఖ్య నుండి బాలుర సంఖ్య అంటే బాలికల సంఖ్య అనేది డినామినేటర్లో వేయాలి, అదొకటి గుర్తు చేసుకోండి. ఎవరికి బాలుర సంఖ్య? మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? నాలుగు వేల మూడు వందల ఇరవై. నాలుగు వేల మూడు వందల ఇరవైలో రెండు వేల మూడు వందలు మైనస్ చేస్తే ఎంత ఉంటుందండి? ఇంకా రెండు వేల ఇరవై ఉంటుంది. సో ఈ సున్నా ఈ సున్నా అనేది కట్ అయినాయండి. రెండో ఎక్కం రెండు వందల రెండులో పది నూట ఒకటి, ఇరవై మూడులో పదకొండు రెళ్ళ ఇరవై రెండు, ఇక్కడ ఒకటి ఉంది, ఒకటి పక్కన సున్నా పెడితే పది, ఐదు సార్లు క్యాన్సిల్ అయింది. నూట ఒకటి బై నూట ఐదు అనేది వచ్చింది. నూట ఒకటి బై నూట ఐదు అనేది వచ్చింది. ఈ విధంగా మనం ఆన్సర్ అనేది చేసుకోవాలి. పాయింట్ అర్థమైందా? రైట్. నెక్స్ట్ చూడండి, ఒక పాఠశాలలో పద్దెనిమిది వందల మంది విద్యార్థులలో ఏడు వందల ఓకే సారీ ఇక్కడ సి క్వశ్చన్ కూడా ఉంది కండి. మొత్తం విద్యార్థులలో బాలుర సంఖ్య అన్నాడు. బాలుర సంఖ్య ఇప్పుడు ఎవరు ఏం చేయాలి? అది నువ్వు చేయాలి. మొత్తం విద్యార్థులలో బాలుర సంఖ్య, మొత్తం విద్యార్థులలో దీనిలో ఇది అడిగినప్పుడు ఇందులో బాలుర సంఖ్య, బాలుర సంఖ్య రెండు వేల ఇరవై. దీనికి మొత్తం మీద సింప్లిఫై చేసి ఆన్సర్ ఎంతో నువ్వు చెప్పు. అంటే ఇలా చేసినట్లు ఎక్కడలాగా మనం బై పది చేసి మళ్ళీ ఇది చేసి అవన్నీ చేయాల్సిన అంత అవసరం మనకు లేదండి. మనకి క్యాన్సిలేషన్ వస్తే హ్యాపీగా క్యాన్సిల్ అనేది చేసేయచ్చు. సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి, రెండు ఏకం క్యాన్సిల్ అవుద్ది. ఈ విధంగా మనం అర్థం చేసుకుని మనం ఆన్సర్ అనేది చేసేయడమే. ఓకేనా? పదకొండో ప్రశ్న చూద్దాం చూడండి. ఒక పాఠశాలలో పద్దెనిమిది వందల మంది విద్యార్థులలో ఏడు వందల యాభై మంది బాస్కెట్బాల్, ఎనిమిది వందల మంది క్రికెట్. మొత్తం టోటల్ ఎంతమంది ఉన్నారు? Total eighteen hundred. అందులో క్రికెట్ ఎంతమంది ఆడతారు? ఓకే సారీ బాస్కెట్బాల్ ఎంతమంది ఆడతారు? ఏడు వందల యాభై మంది. ఓకే, అలాగే క్రికెట్ ఎంతమంది ఆడతారు? ఎనిమిది వందల మంది. ఓకే, ఏడు వందల యాభై ప్లస్ ఎనిమిది వందలు పదిహేను వందల యాభై. సో పదిహేను వందల యాభై అయిపోతే ఇంకా మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? రిమైనింగ్ పీపుల్, మిగిలిన వారు వాళ్ళు టేబుల్ టెన్నిస్ ఆడతారంట. పదిహేను వందల యాభై అయిపోతే వీళ్ళు టోటల్ అండి. వీళ్ళు టేబుల్ టెన్నిస్, టేబుల్ టెన్నిస్ని ఒక రెండు వందల యాభై మంది ఆడతారు, గుర్తుపెట్టుకోండి, రెండు వందల యాభై. ఓకే చాలు, ఈ డేటా ఉంటే చాలు. ఇక్కడ సమ్ అనేది చేసేద్దాం. మొత్తం ఇప్పుడు ఎవరెవరిని అడుగుతున్నాడో ప్రశ్న వారీగా చూద్దాం. మొదటి ప్రశ్న, బాస్కెట్బాల్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య మరియు టేబుల్ టెన్నిస్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య రేషియో రాయమన్నాడు. బాస్కెట్బాల్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య ఏడు వందల యాభై, మనం ఇక్కడ రాసేసుకున్నాం చక్కగా, ఇక్కడ నీట్గా ఇంకా ఆన్సర్లు పెట్టేసుకోవడమే. అలాగే టేబుల్ టెన్నిస్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య, టేబుల్ టెన్నిస్ ఎంతమంది ఎంచుకున్నారు? రెండు వందల యాభై. ఓకే, సున్నా సున్నా కట్ అయితే ఇరవై ఐదు ఎక్కువ దీంట్లో ఒకసారి, డెబ్బై ఐదులో మూడు సార్లు. సో మూడు ఇష్టు ఒకటి బాస్కెట్బాల్ టేబుల్ టెన్నిస్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య మూడు ఇష్టు ఒకటి అయింది. ఇదే విధంగా నెక్స్ట్ ప్రశ్న చూద్దాం చూడండి. క్రికెట్ను ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య మరియు బాస్కెట్బాల్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య, మన దగ్గర డేటా ఉంది, హ్యాపీగా వేసుకుని క్యాన్సిల్ చేయండి. తర్వాత బాస్కెట్బాల్ ఎంచుకున్న విద్యార్థుల సంఖ్య మరియు మొత్తం విద్యార్థుల సంఖ్య, బాస్కెట్బాల్ ఎంచుకున్నది ఏడు వందల యాభై, మొత్తం విద్యార్థులు పద్దెనిమిది వందలు. రేషియో అనేది మీరు కంప్లీట్గా చేసి ఆన్సర్ అనేది పెట్టండి. ఓకే, మనం నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. ఒక డజను పెన్నుల ధర నూట ఎనభై రూపాయలు, డజను నూట ఎనభై రూపాయలు. తర్వాత ఇంకో కండిషను, ఎనిమిది బాల్ పెన్నుల ధర యాభై ఆరు. ఓకేనా? ఒక పెన్ను ధర మరియు బాల్ పెన్ను ధర మధ్య నిష్పత్తి కనుక్కోనండి. చాలా ఈజీ అండి. ఫస్ట్ డజను పెన్నుల ధర నూట ఎనభై రూపాయలు అన్నప్పుడు పన్నెండో ఎక్కం నూట ఎనభైలో పద్దెనిమిదిలో ఒకసారి ఆరు మిగిలింది అరవై, ఐదు పన్నెండు అరవై, అంటే one pen cost fifteen rupees. ఇది పెన్ను. మరి బాల్ పెన్ అని మళ్ళీ సపరేట్గా ఇచ్చారు. ఇక్కడ ఎంత చూడండి, ఎనిమిది బాల్ పెన్నుల కాస్ట్ యాభై ఆరు, అంటే ఒక బాల్ పెన్ కాస్ట్ ఎంత చూడండి, ఏడెనిమిదిలో యాభై ఆరు. ఓకే, వీరెండింటికి మధ్యలో నిష్పత్తి కావాలంట. పెన్ను ఖరీదు ఫిఫ్టీన్ రూపీసు, అలాగే బాల్ పెన్ ఖరీదు సెవెన్ రూపీస్. రేషియో రాయడానికి ఇంకేం లేదు, ఆ రెండిట్లో క్యాన్సిల్ అయితే ఏం లేదు. పదిహేను ఇష్టు ఏడుగా రాస్తాం. అర్థమైందా? అయిపోయిందండి ఈ విధంగా చేస్తే. అర్థమైందా? కొంచెం చూసుకొని జాగ్రత్తగా మనం ఆన్సర్ చేయడమే తప్పించి ఇక్కడ ఏమీ ఇబ్బంది లేదు. తర్వాత చూడండి, ఈ వాక్యాన్ని పరిశీలించండి. హాలు వెడల్పు పొడవు నిష్పత్తి రెండు ఇష్టు ఐదు. ఓకే, హాలు యొక్క కొన్ని సాధ్యమైన వెడల్పులు మరియు పొడవులను చూపించే దిగువ పట్టికను పూర్తి చేయండి. రెండు ఇష్టు ఐదులో ఉండాలి. ఎల్లప్పుడూ we are maintaining two is to five. ఇప్పుడు చూడండి, పది ఇష్టు ఇరవై ఐదు ఉందనుకో, దీనికి టూ is to five మనం తుల్య నిష్పత్తులు ఉన్నాయి కదా, అంటే ఈక్వల్ చేయడం. ఇప్పుడు నీకు మీకు ఈజీగా చెప్పేస్తా చూడండి, మీకు ఎలాంటి స్ట్రక్చర్లో చెప్పానో అలా చెప్తా. పది ఈస్టు ఇరవై ఐదు అంటే ఇలా రాయొచ్చు కదా, ఇది రెండు ఈస్టు ఐదు అవ్వాలంట, రెండు బై ఐదు. పది రెండు అయింది అంటే డివైడెడ్ బై జరిగింది. ఎంత డివైడెడ్ బై జరిగింది? ఒక్క నిమిషం, ఐదుతో డివిజన్ చేశారు పదిని, అలాగే ఇరవై ఐదును కూడా ఐదుతో డివిజన్ చేశారు, ఇంతే. ఇప్పుడు ఇలాగే డాష్ బై యాభై is equal to dash, ఇక్కడ ఐదు ఉంది కదా, ఇక్కడ రెండు రెండు బై ఐదు అవ్వాలి కదా, యాభై ఐదు అయింది. అంటే దేంతో డివిజన్ చేశాడు? పదితో. తగ్గితే డివిజను, పెరిగితే మల్టిప్లికేషను, ఇంతే. మీకు సింపుల్ ఇలా చెప్పాం. సో ఇక్కడ ఏ నెంబర్ని పదితో డివిజన్ చేస్తే రెండు వచ్చింది, ఏ నెంబర్ని పదితో డివిజన్ చేస్తే రెండు వచ్చింది. జస్ట్ ఇగో మీకు ఈ రెండింటిని పోనీ ఇంటూ చేసినా అది వస్తుంది. పది రెండు ఎంత అండి? ఇరవై. ఐదు పదిల యాభై, రెండు పదిల ఇరవై. ఇటైతే డివిజన్, ఇటైతే డివిజన్, ఇటైతే మల్టిప్లికేషన్, అంతే. ఆ లాజిక్ అర్థం చేసుకుంటే మనం చాలా ఈజీగా ఆన్సర్స్ పెట్టేస్తాం. లాస్ట్ చూడండి, ఇది మీరు మీరు చేస్తారా? నలభై by dash is equal to రెండు బై ఐదు. ఇప్పుడు చూడండి, నలభై రెండు అయిందండి. నలభై రెండు అయిందంటే చాలా డివిజన్ జరిగింది అంతే కదా. ఎంత డివిజన్ జరిగింది? ఇరవైతో డివిజన్ జరిగింది. సో ఇది కూడా ఇరవైతో డివిజన్ జరిగింది. ఐదు ఇరవైల ఇక్కడ వంద. సో వందతో ఇరవై డివిజన్ చేస్తే ఐదు వచ్చింది. సింపుల్ ఆన్సర్స్, ఓకేనా? అలా మీరు ట్రిక్ వైజ్గా చూసుకున్నారనుకో కొంచెం త్వరగా ఆన్సర్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి పద్నాలుగో ప్రశ్న. షీలా మరియు సంగీత మధ్య ఇరవై పెన్నులను మూడు ఇష్టు రెండు నిష్పత్తిలో విభజించింది. విభజించండి అంతే. జస్ట్ ఇరవై పెన్నులు ఉన్నాయండి. మనకి నిష్పత్తి మూడు ఇష్టు రెండు అని ఇచ్చారు. అంటే నేను ఎలాగో అర్థం చెప్తున్నాను. వీళ్ళకి మూడు పార్ట్లు, వీళ్ళకి రెండు పార్ట్లు ఇచ్చారు. మొత్తం మీద ఎన్ని పార్ట్స్ ఇచ్చారంటే ఐదు పార్ట్స్ ఇచ్చారు. ఐదు పార్ట్స్ అయితే ఇరవై అయితే ఒక పార్ట్ ఎంత తెలుసుకోవాలి ఫస్ట్. ఐదు పార్ట్లు అయితే ఇరవై అయితే ఒక పార్ట్ ఎంత? ఐదుని ఇరవైతో క్యాన్సిల్ చేసాం అనుకో నాలుగు వచ్చింది. అంటే ఒక పార్ట్ వాల్యూ నాలుగు అంతే కదండి. ఐదు కేజీల ధర ఐదు కేజీల ధర ఇరవై అయినప్పుడు ఒక కేజీ ధర అంతా నాలుగు రూపాయలు. ఎలా చేసావు? ఇరవై బై ఐదు చేసావు. అలాగే ఇక్కడ కూడా ఒక పార్ట్ కావాలంటే బై బై ఇచ్చేయాలి. సరే పక్కన పెడితే ఇప్పుడు నాకు మూడు పార్ట్లు ఎంత తెలియాలి. ఒక కేజీ ధర నాలుగు రూపాయలు అయితే, కేజీ అంటే ఊరికే మీకు అర్థం అవడానికి చెప్తాను. ఒక పార్ట్ ధర నాలుగు అయితే మూడు పార్ట్ల ధర కావాలంటే ఏం చేయాలి? ఒక కేజీ ధర నాలుగు అయితే మూడు మూడు కేజీల ధర మూడు నాలుగు పన్నెండు అవుతుంది. అంటే మూడు ఇంటూ నాలుగు చేయాలి, పన్నెండు అయిపోయింది. రెండు కేజీల ధర అంటే రెండు పార్ట్ల ధర ఎంత అవుతుంది? రెండు నాలుగు ఎనిమిది అయిపోయింది ఆన్సర్. ఈ రెండే ఆన్సర్స్. అంటే ఈ మూడు పార్ట్లు ఎవరిదే? షీలాది, ఈ సంగీతాది. సంగీతకేమో ఎనిమిది, షీలాకేమో మూడు పార్ట్లు. ఈ విధంగా ఆన్సర్స్ అనేవి చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, తల్లి తన కుమార్తెలు శ్రేయ మరియు భూమిక మధ్య వారి వయస్సుల నిష్పత్తి ముప్పై ఆరు నిష్పత్తిలో ముప్పై ఆరు పంచుకోవాలని కోరుకుంటుంది. ఓకే, ఒకవేళ శ్రేయ వయస్సు పదిహేను సంవత్సరాలు అయితే భూమిక వయస్సు పన్నెండు సంవత్సరాలు. శ్రేయ భూమికలకు ఎంత వస్తుందో తెలుసుకోండి. ఇక్కడ చూడండి, వీళ్ళ దగ్గర ముప్పై ఆరు రూపాయలు ఉన్నాయండి. ఆమె ఇప్పుడు చూడండి, శ్రేయ అండ్ భూమిక. శ్రేయ ఏజ్ అంట పదిహేను సంవత్సరాలంట, అలాగే భూమిక ఏజ్ అంట పన్నెండు సంవత్సరాలంట. మూడో ఎక్కం దీంట్లో ఐదు సార్లు, దీంట్లో నాలుగు సార్లు క్యాన్సిల్ అయింది. ఇది వాళ్ళ రేషియో. ఈ రేషియోలో ఈ రేషియోలో ముప్పై ఆరు రూపాయలను పంచుకోవాలి. ఇప్పుడే చెప్పాను, ఇంతకుముందు లెక్కలు మనం చెప్పాం. పంచుకోవాల్సి వచ్చినప్పుడు మొత్తం పార్ట్స్ ఎన్ని? Five plus four is equal to nine. Nine parts అయితే ముప్పై ఆరు అయితే ఒక పార్ట్ అయితే ఎంత? తొమ్మిది కేజీలు అయితే ముప్పై ఆరు అయితే ఒక కేజీ ఎంత? ముప్పై ఆరు బై తొమ్మిది చేయాలి. ముప్పై ఆరు బై తొమ్మిది చేస్తే ఎంత వచ్చింది? ఒక పార్ట్ నాలుగు. సో ఇది నాలుగు అనేది ఒక పార్ట్. నాకు ఎవరిది కావాలంటే ఇప్పుడు శ్రేయాకి ఇక్కడ ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? శ్రేయాకి ఐదు పార్ట్స్ ఉన్నాయి, సంగీత్ భూమికాకి నాలుగు పార్ట్స్ ఉన్నాయి. సో శ్రేయాకి ఐదు పార్ట్స్ ఉంటే ఐదు ఇంటూ నాలుగు, ఐదు నాలుగుల ఇరవై. ఓకేనా? ఐదు నాలుగు ఎంతండి? ఇరవై. ఇరవై అనేది వచ్చింది. అదే భూమికాకి చూడండి, భూమికాకి నాలుగు పార్ట్లు, నాలుగు పార్ట్లు అయితే నాలుగు ఇంటూ నాలుగు పదహారు అండి. ఆన్సర్ పదహారు. ఏమకి ఇరవై రూపాయలు, ఏమో పదహారు రూపాయలు. నా ఆమె దగ్గర ఉన్న డబ్బులనంట ఆమె ఏం చేద్దాం అనుకుంది, వాళ్ళ వయసుల నిష్పత్తి ప్రకారం పంచాలనుకుంది. ముందు వయసులకు నిష్పత్తి కట్టి ఆ తర్వాత లెక్క చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ప్రస్తుత తండ్రి వయస్సు నలభై రెండు సంవత్సరాలు మరియు అతని కుమారుడి వయసు పద్నాలుగు సంవత్సరాలు. వీటి నిష్పత్తి కనుగొనండి. కనిపెట్టేద్దాం. నలభై రెండు సంవత్సరాలు ఎవరిదే? Father age forty two years and son age fourteen years. నలభై రెండుకి పద్నాలుగుకి నిష్పత్తి కట్టాలంట. ఇది కట్టి కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకేనా? Thank you. ఇంకా అవ్వలేదు, నేను నిష్పత్తి రాశాను, మీరు కనిపెట్టండి. ఇంకా క్యాన్సిల్ అవుద్ది అక్కడ, క్యాన్సిల్ చేసి ఫైనల్ ఆన్సర్ చెప్పాలి. Thank you.